వీళ్ళు వెళ్ళేసరికి ఆ దేశంలో కూడా అదే సుభిక్షం పోయి అరిష్టం పట్టుకుందట. ఎప్పుడైతే అరిష్టమైందో ఆ గోకాపరులు పిల్లవాళ్ళు ఏంటి అనుకుంటున్నారంటే, వాళ్ళందరూ ఒక దగ్గర కూ చెట్టు కింద కూర్చొని, ఏమయ్యా మనం ఒక పని చేస్తే బాగుంటుంది అని అనుకున్నారట. ఏం పని అయ్యా? ఏం లేదు, సోమవార కథలు పదహారు వారాలు కదా, సోమవార నియమములు సోమవారం కథ పదహారు వారంలో చేసుకుంటే మనకి సస్యశ్యామలమయ్యే పరిస్థితి ఉంటుంది. నేను పెద్దలు చెప్పుకుంటే ఒకప్పుడు విన్నాను, దాని ఫలితం ఇలా ఉన్నదని చెప్పారు, కాబట్టి మనము కూడా అలా చేద్దామా అని పిల్లలందరూ కూడా అనుకున్నారంట. ఎప్పుడైతే అలా అనుకున్నారో అందులో ఒక పిల్లగాడు, సరే మీరు చెప్పినట్టు చేద్దామండి అని ఆ పిల్లలందరూ ఆయన ఏమైతే చెప్తున్నాడో అదే విధంగా ఫాలో అయ్యి పని చేస్తున్నారట. ఈవేళ అయిపోయింది, రేపు ప్రాతకాలంలో మనము ఒక చెట్టు కింద ఒక చిన్న దినిగా ఏర్పరచుకుంటూ ఆ స్వామివారి మట్టి పార్థవలింగం మట్టితో లింగం చేసుకుంటూ ఆ స్వామివారిని ఏమేమి సరుకులు కావాలో ద్రవ్యాలు, ఆ ద్రవ్యాలు మన దగ్గర ధనము లేదు కాబట్టి పాడి కొంత తీసి ఆ పాడిని అమ్మకం పెట్టి ఆ వచ్చిన పైసల్లో గోధుమ పిండి, చెక్ Bellam, అగరబత్తి, కర్పూరము, టెంకాయ, ఆకు, ఒక్క పండు ఇవి కొని స్వామివారికి నైవేద్యం సమర్పించి ఆ తర్వాతను మనము ఆ స్వామివారికి నైవేద్యం పెట్టిన తర్వాత ఆ ప్రసాదం మనం తింటే చక్కగా మన ఆవులకి మేత దొరుకుతుందయా అని వీళ్ళు మనసులో అనుకున్నారట. అనుకొని మరుసటి రోజు కొందరు మట్టి తెచ్చారు, కొందరు పాలు తీశారు, కొందరు అమ్మకానికి పోయారు. ఈ విధంగా మొత్తం ఈ నలుగురు కూడా స్వామివారి వ్రతం చేయడానికి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ స్వామివారి సమిధులన్నీ సమకూర్చి స్వామివారి వ్రత నియమాల ప్రకారంగా స్వామివారి వ్రతం చేసుకుంటూ చేయడం జరిగిందట. ఎప్పుడైతే స్వామివారి వ్రతం జరిగిందో అక్కప్పటినే మబ్బులుగా ప్రారంభించి వర్షాలు కూడా కురియడం మొదలుపెట్టిందట. అప్పుడు అందరూ పిలకాకులు సంతోషం కాకుండా ఆ ఊరు జనాలు కూడా వచ్చి, ఏమయ్యా మీరు ఏం చేశారో కానీ మనకి దావతకి ఇంత నీళ్ళు లేవు, అలాంటిది వర్షం పడదని అందరూ కూడా సంతోషిస్తున్నారు. అదేవిధంగా ఆ త్రోవలో ఒక బాపడు ఇంటికి పోతున్నాడట కార్యక్రమం చేసుకొని.